ముందరి ఎపిసోడ్ నుంచి ప్రారంభిస్తే, మూడు మరణాలు ఒకే ఫ్లాట్లో, అదే రాత్రి, అదే సమయం. అర్జున్ తెలుసుకున్నాడు, ఇది కేవలం హత్యల సిరీస్ కాదు, ఇది ఒక నిర్దిష్ట ప్రయోగం. కానీ ఈ ప్రయోగం వెనుక ఎవరు ఉన్నారో, దీని నిజమైన ఉద్దేశ్యం ఏంటో తెలుసుకోవాల్సిందే. Project Janus. Arjun మొదటగా ఆ గదిలోని పరికరాలను సేకరించాడు. ఐదు వందల ఏడు గది లోపల ప్రతి చిన్న మూలలో దాగిన కెమెరాలు, సెన్సార్లు మరియు పరికరాల రికార్డులను. అతను గది సీలింగ్పై ఉన్న ఫ్యాన్ కవర్లో దాగిన చిన్న కెమెరాను కనుగొన్నాడు. దాని సహాయంతో గది లోపల జరిగే అతి సూక్ష్మ స్పందనలను కూడా తెలుసుకునే అవకాశం లభించింది. అర్జున్ మూడు మరణాల సమయంలో రికార్డింగ్స్ను పునఃసమీక్షించాడు. సామాన్యమైన శబ్దాలు కాదు, గది లోపల సూక్ష్మ తరంగాలు కనిపించాయి. అవి శబ్దం కంటే తక్కువ ఆవృత్తిలో ఉండి మెదడుపై ప్రభావం చూపుతున్నాయి. ఇకపోతే ఐదు వందల ఏడు గది చుట్టూ ఉండే పొరుగింటి వారిలో ఎవరూ కూడా ఆ సమయానికి ఎలాంటి సంక్షోభాలకి గురికాలేదు. పక్కింటివారు, దిగువ అంతస్తు అద్దెదారులు అందరూ సజీవంగా ఉన్నారు. ఎవరికీ ఆ గదిలో జరిగే మిస్టరీ అర్థం కాలేదు. ఇది ఒక పెద్ద రహస్య ప్రయోగశాల లాగా ఉండేది. అయితే ఎందుకు ఐదు వందల ఏడు నెంబరు ఫ్లాట్ మాత్రమే టార్గెట్ చేశారు? ఫ్లాట్ ఐదు వందల ఏడులో వీటి కోసం స్పెషల్ వాడకం ఉంది. గోడల్లో E M F waves, speakers, infrasound drivers, secret కెమెరాలు అన్నీ అంతర్ముఖంగా అమర్చబడ్డాయి. ఇది ఒక క్లోజ్డ్ ల్యాబ్ ఎన్వైరన్మెంట్, బయటి వారికి ఏమీ తెలియదు. చుట్టుపక్కల ఫ్లాట్స్కు ఇన్సులేషన్ వాల్ వల్ల ప్రభావం కాలేదు. అర్జున్ తాను సేకరించిన సమాచారంతో పోలీస్ సైన్స్ నిపుణుల సహకారం తీసుకోవడం మొదలుపెట్టాడు. ఆ సెన్సార్ డేటా విశ్లేషణలో అల్ట్రాసోనిక్, ఇన్ఫ్రాసౌండ్, మైక్రోవేవ్ తరంగాల సమ్మేళనం వల్ల మెదడులో హానికరమైన ఒత్తిడి ఏర్పడిందని కనుగొన్నారు. ఈ తరంగాలు మానసిక స్థితిని పగిల్చి ఆ తర్వాత శరీరం సరిగా పనిచేయకుండా చేస్తాయని అర్థమయ్యింది. ఇప్పుడు సీక్రెట్ డేటాబేస్లను హ్యాక్ చేసి ప్రాజెక్ట్ వెనుక ఉన్న సంస్థ పేరును తెలుసుకున్నాడు. జానుస్ కోర్ అనే సంస్థ. ఈ సంస్థ మానవులపై ప్రయోగాలు జరిపి కొత్త విధమైన ఆయుధాలను అభివృద్ధి చేస్తున్నదని తెలుస్తోంది. ఈ సమాచారాన్ని అర్జున్ అధికారులకు అందించాడు. కాని ఎక్కువలో ఎక్కువ వారు దీనిని నిజంగా అర్థం చేసుకోలేదు. ఎందుకంటే ఎవరికీ ఇలాంటి ప్రయోగాల గురించి ముందే తెలిసింది అంటే అది ప్రపంచానికి పెద్ద సమస్య. అప్పుడు అర్జున్ తన ప్రైవేట్ గదిలో కూర్చొని ఆ ప్రయోగం వెనుక వాస్తవాన్ని పక్కన వినిపించిన చిన్న శబ్దం వినాడు.
Project Janus కేవలం శాస్త్ర ప్రయోగం కాదు. ఇది యుద్ధాల్లో రహస్యంగా శత్రువులను నియంత్రించే ఒక కొత్త విధానం. ఆయుధాల అవసరం లేకుండా మనసును, శరీరాన్ని అదుపులో పెట్టే విధానం.
ఫ్రీక్వెన్సీలు, యువి కాంతులు, శబ్ద తరంగాలు ఇవన్నీ కలిపి మనసును పగిల్చి శరీరాన్ని ఆపేస్తాయి. ముగ్గురు పరీక్షితులు: వృద్ధుడు, విద్యార్థి, కొత్త దంపతులు. మూడు తరాల ప్రతినిధులు. ఇప్పుడు నాలుగవ వ్యక్తి అర్జున్ రావు కూడా ఈ ప్రయోగంలో భాగమయ్యాడు. ఇది కేవలం మొదటి దశ. మరిన్ని దశలు, మరిన్ని ప్రయోగాలు ఇంకా ముందున్నాయి.
అర్జున్ ఆ వాయిస్ వినగానే పూర్తిగా షాక్ అయ్యాడు. అతను తను నిజంగా ఒక ప్రయోగ భాగమని, జీవితాన్ని బహిష్కరించి ఉండి కూడా మరణానికి వెళ్తున్నట్టు నటిస్తున్నట్టు తెలుసుకున్నాడు. అయితే ఈ ప్రయోగం ఎప్పటికీ కొనసాగుతుందా? అర్జున్ మాత్రం ఇంత దూరం వచ్చాక ఆడే ఆటను ఆపాలని నిర్ణయించాడు. కాని మీరు ఏం అనుకుంటున్నారో అది నిజం కాదు. అర్జున్ రావు చనిపోలేదు. అతని మరణం ఒక నాటకం మాత్రమే. అసలు విషయం ఏంటంటే, ఈసారి అతను ప్రాజెక్ట్ జనస్ను లోపలుండి పూర్తిగా నాశనం చేయాలని ప్లాన్ వేశాడు. అందుకే అతను ముందే తెలుసుకున్న తర్వాత ఫేక్ డెత్ ని సిములేట్ చేసి తన అసలైన వ్యక్తిత్వాన్ని మాయ చేశాడు. బయటికి అందరికీ, ఇంక్లూడింగ్ పోలీసులు, అతను చనిపోయినట్టు అనిపించింది. అయితే ఈ నాటకం వెనుక అతని గొప్ప ప్లాన్ ఉంది. ఆ గదిలో దొరికిన C C T V feed, unknown I P signals మరియు వైఫై నెట్వర్క్ లాగ్స్లో నుంచి ఒక సస్పిషియస్ యాక్టివిటీ కనబడింది. ప్రతి ఫ్రీక్వెన్సీ పల్స్ కూడా ఒక రిమోట్ ఐపీ నుంచి ట్రిగ్గర్ అవుతుంది. ఇది గదిలో పరికరాల ఆట కాదు. ఎక్కడో ముంబై అవుట్స్కర్ట్స్లోని అబాండన్డ్ ల్యాబ్ నుంచి ఈ డివైజ్లను కంట్రోల్ చేస్తున్నారన్నది స్పష్టమవుతుంది. తర్వాత అతను ఆ ఐపీ ట్రేస్ చేసి డార్క్ నెట్ మార్కెట్లో అమ్ముతున్న ఫ్రీక్వెన్సీ కంట్రోల్ ఎక్విప్మెంట్ సప్లయర్ను గుర్తించాడు. ఒక ఫేక్ బాయర్ లాగా పోజింగ్ చేస్తూ డీల్ లొంగించాడు. అక్కడే అతని నిజమైన క్లూ దొరికింది. ఈ సప్లై వెనుక ఉన్న వ్యక్తి డాక్టర్ మనోహర్ రెడ్డి, ఒక రిటైర్డ్ న్యూరోసైంటిస్ట్. అతను ప్రపంచం ముందు మానవ మెదడుని ఆయుధంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అతను తెలుసుకున్న సమాచారం బట్టి ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ డాక్టర్ మనోహర్ ఉన్నాడు. నువ్వు ఫ్రీక్వెన్సీతో వాళ్లను చంపావు. ఇప్పుడు నా వంతు. ఇక నీ ఆట ముగిసింది.
ఇది కేవలం మొదటి దశే. నన్ను చంపితే మరో వంద మంది మనోహర్లొస్తారు.
అర్జున్ ఆఖరికి జానుస్ కోర్ వెనుక ఉన్న పది మందిని ఒక్కొక్కరిని I P trails, black money transfers and hardware delivery proofs ద్వారా ఐడెంటిఫై చేసి అంతర్జాతీయ నేరగాళ్ల జాబితాలో చేర్పించాడు.
ఇంకా ఎన్నో అద్భుతమైన మిస్టరీలు, సైంటిఫిక్ ఫ్యాక్ట్స్తో నిండిన కథలు మీకోసం వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు ఇలాంటివే మరిన్ని వీడియోల కోసం FACT FUSION ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో త్వరలో కలుద్దాం.